హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాము. ఈరోజు నేను బీన్స్ కర్రీ కుక్కర్లో సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేయడము. ఈ వీడియోలో చూసేసేయండి.
ఇదిగోండి, ఇప్పుడు నేను బీన్స్ కర్రీ చేస్తున్నాను. సింపుల్గా కుక్కర్లో బీన్స్ కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇది చూడండి, బీన్స్ నేను పావు కిలోకి ఎక్కువ ఉన్నాయి బీన్స్ తీసుకున్నాయి. ఇవి లేతగా ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి. ఈ కర్రీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. చపాతీలకి లేదంటే కర్రీ ఇది ఫ్రై చేసుకోవడానికి కూడా ఇట్లా లేతగా ఉన్నట్టు బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బీన్స్ అన్నీ కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలుగా. రెండు టమాటాలు, 2 ఆనియన్స్ తీసుకున్నాను ఈ బీన్స్ కర్రీకి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకొని తర్వాత బీన్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఇదిగోండి, బీన్స్, తర్వాత ఆనియన్, తర్వాత టమాటాన్ని శుభ్రంగా కడిగి నీట్గా కట్ చేసి పెట్టుకున్నా చూడండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి బీన్స్ని. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు దీంట్లో జీలకర్ర, ఆవాలు కొద్దిగా వేసుకోవాలి, 1 టేబుల్ స్పూను. దాంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ కాగుతున్నాయి కదా, దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కొత్తిమీర. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోవాలి. ఇదిగోండి, ఇప్పుడు పచ్చివాసన పోయింది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీన్స్ ముక్కల్ని ఈ ఆనియన్ ఆయిల్లోకి వేసేసుకుందాం. చూడండి, మొత్తం మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బీన్స్ ముక్కలన్నీ ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, అన్నీ బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు,
1.5 టేబుల్ స్పూన్ కారం, ఈ మూడు వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ బీన్స్ ముక్కలకు పట్టేటట్టు ఉప్పు, కారం, పసుపు బాగా కలుపుకోవాలి. ఇది చాలా ఈజీ అండి బీన్స్ కర్రీ. అంటే ఇది చపాతీలకి, రైస్లకి, రోటీస్లకి, వేట్లకైనా బాగుంటుంది. ఆల్ ఇన్ వన్ అండి ఈ బీన్స్ కర్రీ. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇవన్నీ ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇవన్నీ మూత పెట్టేసి సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పొగలు పొగలు పోతుంది కదా బీన్స్ కర్రీ బాగా మగ్గుతుందండి. ఉప్పు కారం అన్ని బాగా పట్టుకుంటున్నాయి ముక్కలకి, బీన్స్ ముక్కలకి. ఇప్పుడు దీంట్లో మనం ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకుందాం. ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళు ఉంటే బాగుండదు. గ్రేవీగా ఉంటే, దగ్గరగా ఉంటే బాగుంటుంది. అందుకోసమని కొద్దిగా వాటర్ వేసినాను. చూడండి, ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి. ఈ కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల కర్రీ గ్రేవీ వస్తుంది, తర్వాత టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అందుకోసమని ఎండు కొబ్బరి వేస్తున్నా. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకున్నాం కదా. ఇదిగోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇదిగోండి, కొబ్బరి పొడి ధనియాల పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలుపుకొని ఈ కొబ్బరి పొడి ధనియాల పొడి బీన్స్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇదిగోండి, కొద్దిగా కొత్తిమీర, ఇది నాటు కొత్తిమీర, మంచి స్మెల్ ఉంటుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు కలుపుకొని మూత పెట్టేసుకుందాము. కుక్కర్ది మూత పెట్టేసుకొని ఒక్క 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసి ఆఫ్ చేసేద్దాం. ఇంకా అంతేనండి, బీన్స్ కర్రీ రెడీ అయిపోతుంది.
ఎందుకంటే బీన్స్ లేతవి కదా, మరీ ఎక్కువగా 3-4 విజిల్లు పెడితే మెత్తగా అయిపోతుంది. మామూలుగా మనము ముదురు బీన్స్ అయితే కనుక ఒక 3 విజిల్లు పెట్టుకొని ఆపేస్తున్నాం స్టవ్. ఇదిగోండి ప్రెషర్ పోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి పొగలు పొగలు వచ్చేస్తుంది కదా. ఇదిగోండి బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది చపాతీలకి, రైస్లేకి, రోటీస్లేకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి సూపర్గా ఉంది, మంచి స్మెల్ వస్తుందండి బీన్స్ కర్రీ. చాలా బాగుంటుంది, పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుందండి. సైడ్ డిష్గా కూడా మనం పప్పు తర్వాత సాంబార్ అలా చేసుకున్నప్పుడు, రసము అవి చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా ఇది చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేనైతే దీనికి కాంబినేషన్గా రసం చేసినాను, టమోటా రసం. ఇదిగోండి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసినానండి. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా ఈ కర్రీ. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా ఈ బీన్స్ కర్రీ. చూడండి ఇంకా పొగలు పొగలు వస్తూనే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. రైస్ లేకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది, మంచి కాంబినేషను. పిల్లలకు లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ బీన్స్ కర్రీ. చూస్తున్నారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో ఈ కర్రీ కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.